Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనము Dubba rottey ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దాము. ఫస్ట్ దానికి వచ్చేసి గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు వచ్చేసి మత్తం చక్కెర అండి, అంటే బెల్లం పౌడరు ఇట్లా ప్యాకెట్లో దొరుకుతుంది చూడండి, లేదంటే చూడండి ఈ విధంగా దొరుకుతుంది జాగరీ పౌడర్. ఇలా అవైలబుల్గా లేని వాళ్ళు మన బెల్లాన్ని వచ్చేసి పొడి పొడిగా పౌడర్ చేసుకోండి. ఇదైతే కొద్దిగా పౌడర్ దొరుకు ఇలా పౌడర్ పౌడర్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి, డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్, కొద్దిగా వాటర్ అండి, మనం గోధుమ పిండి తడుపుకోవడానికి కావాల్సిన వాటరు. ఇది ఈ వంట వచ్చేసి కర్నూలు జిల్లాలో ఫేమస్ అండి. ఇది పాతకాలం వంట ఇది. దీనికి వచ్చేసి ఈ మత్తం చక్కెర మెయిన్ అండి. మెయిన్ ఇది ఉంటే ఇది చాలా బాగుంటుంది. ఇది లేని వాళ్ళు మాత్రం బెల్లం ఇట్లా పొడి పొడిగా చేసుకోండి. బెల్లాన్ని వచ్చేసి ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. మామూలు మన బెల్లం అయితే ఈ విధంగా రాదు కదండి, అందుకే ఇట్లా ప్యాకెట్లో అయితే దొరుకుతుంది. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి వచ్చేసి ఇందులో ఏం యాడ్ చేయొద్దండి, సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయొద్దు. దీన్ని వచ్చేసి మన చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో ఆ విధంగా తడుపు వేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ తడుపుకోండి. ఇది వచ్చి చూడండి, ఈ విధంగా వచ్చేసి నానబెట్టి పెట్టుకోవాలి మనము. ఇది వచ్చేసి హాఫ్ అన్ అవర్ నానాలండి. మనం హాఫ్ అన్ అవర్ ముందే ఇది నానబెట్టి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి చాలా పాతకాలపు వంట అండి, అప్పుడు వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా ఇది. హాఫ్ అన్ అవర్ అయిపోతే అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా అయితే నానేసింది గోధుమ పిండి. చూడండి, చాలా స్మూత్గా అయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇలా చిన్న చిన్న బాల్స్ రెడీ చేసి పెట్టుకోవాలండి. మన చపాతీ బా చపాతీకి అయితే ఎంత పిండి తీసుకుంటామో అంత పిండి తీసుకొని ఈ విధంగా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ అయితే ఒక చపాతీ ముద్ద తీసుకొని మనము మన చపాతీ అయితే ఏ విధంగా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలండి. పిండి వేసుకొని మన చపాతీ ఏ విధంగా అయితే రుద్దుకుంటామో అలా రుద్దేసుకోండి. చూడండి, ఈ విధంగా మీకు ఎంత వీలైతే అంత పలచగా రుద్దేసుకోండి. ఫస్ట్ దీనిపైన వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేద్దాము. నెక్స్ట్ దీనిపైన వచ్చేసి పొడి గోధుమ పిండి అండి. గోధుమ పిండి కొద్దిగా తీసేసుకొని మొత్తం చల్లేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రోల్ రోల్ చుట్టాలండి. ఇలా ఇలా రోల్ చుట్టిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా చుట్టేసేయండి. చుట్టేసి మళ్ళీ దీన్ని మనం పూరి రుద్దుతాం కదా, అలా మందంగా, పూరి కంటే కొద్దిగా మందంగా ఉండాలండి. చుట్టేసిన తర్వాత ఇలా మళ్ళీ రుద్దేసేయండి. చూడండి, ఈ సైజ్ సరిపోతుంది. మనం పూరి చేసుకుంటాం కదా, చిన్న సైజు అలా చేసుకోవాలి. కొద్దిగా లా మందం ఉండాలండి. చూడండి, లావులో ఉండాలి. అందుకే దీన్ని దుబ్బరొట్టె అంటారు. దుబ్బగా ఉంటుంది కాబట్టి దీన్ని దుబ్బరొట్టె అంటాం మా సైడు. ఇప్పుడు వచ్చేసి దీన్ని మన పూరిలా ఫోర్క్ ఉంటుంది కదా, పూరిలా పొంగకూడదండి ఇది, కాబట్టి ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. కంపల్సరీ హోల్స్ మాత్రం పెట్టాలండి, ఎందుకంటే ఇది పొంగకూడదు. పొంగితే టేస్ట్ మళ్ళీ పోదు. మనము మొత్తం చక్కెర చల్లాలి కాబట్టి రాదు మరి. కాబట్టి ఇట్లా ఫోర్క్తో మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం హోల్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి డీప్ ఫ్రై చేయాలి. మన పూరి మాదిరి డీప్ ఫ్రై చేద్దాము. చూడండి, ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకోవాలి. నేను ఇంతకుముందే కొన్ని కాల్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఇంకా కొద్దిగా హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దాము. చూడండి, ఇలా ఉంటుంది. దీన్ని వచ్చేసి ఇలా ప్రెస్ చేయాలి. పూరిలో మాత్రం పొంగకూడదండి ఇది. నెక్స్ట్ ఇంకో వైపు టర్న్ చేసుకుందాము. చూడండి, ఇది అస్సలు పొంగలేదు, పొంగకూడదు. ఇప్పుడు వచ్చేసి ఇది అయిపోయిందని దీన్ని పక్కకు తీసేద్దాము. ఇది వచ్చేసి తీసిన వెంటనే అండి, మనము లేట్ చేయకూడదు. మనం వేడిగా ఉన్నప్పుడే మొత్తం చక్కెర ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి దీనిపైన మొత్తం పరిచేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఇలా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకుంటూ, లేని వాళ్ళు వచ్చేసి బెల్లం పౌడర్ వాడచ్చండి. చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేతితోనే స్ప్రెడ్ చేయండి. స్పూన్తో అయితే మనకు సరిగ్గా రాకపోవచ్చు, చేతి అయితే నీట్గా వస్తుంది. ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా బాగా మొత్తం వేసేసేయండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా ఓల్డ్ వంటకం అండి, అప్పట్లో చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి వచ్చేసి దీనిపైన దీనిపైన ఇలా వేసేసేయాలి. ఆ పూరి హీట్ ఉన్నప్పుడే మనం ఇది మొత్తం ప్రాసెస్ చేసేసేయాలండి. చల్లగైన తర్వాత చేయకూడదు. చూడండి, నెయ్యి అనేది ఎలా పీల్చేసుకుంటుందో. వేడిగా ఉండాలండి, చల్లగైనప్పుడు మాత్రం చేయొద్దు. వెంటనే మనము దుబ్బ రొట్టెను వచ్చేసి తీసేసిన తర్వాత ఆయిల్లో వెంటనే తీసేసి ప్రాసెస్ చేసేసేయాలి. చూడండి, ఇలా వెంట వెంటనే చేసేసేయాలి. నెక్స్ట్ ఇంకోటి చేద్దాం ఇలాగే. నెక్స్ట్ ఇంకోటి కూడా బాల్ తీసేసుకొని మొత్తం రుద్దేసుకోండి. వీలైనంత పలచగా రుద్దుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం రోల్ చుడతాం కాబట్టి పలచగా రుద్దుకోండి ఫస్ట్.
ఇలా మొత్తం రుద్దేసుకున్న తర్వాత ఇందాక మనం ఆయిల్ అప్లై చేసాం కదా, ఇప్పుడు నెయ్యి కూడా మన దగ్గర నెయ్యి ఎక్కువ ఉందంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మనము మొత్తం స్ప్రెడ్ చేసేద్దాము. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మళ్ళీ పొడిపిండి అండి, గోధుమ పిండి వచ్చేసి పొడిపిండి చల్లుకోవాలి. గోధుమ పిండి మనము రెడ్దైనా వాడచ్చండి, వైట్దైనా వాడచ్చు. మేము వైట్ది ఎక్కువ తింటాం కాబట్టి వైట్దే చేస్తున్నానండి. చల్లిన తర్వాత మొత్తం ఒక రోల్ లాగా చుట్టేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ వచ్చేసి ఇది. నెయ్యి మాత్రం కంపల్సరీ ఉండాలండి. దీన్ని వచ్చేసి మళ్ళీ మందంగా రుద్దుకోవాలండి. కొంచెం పిండి యాడ్ చేసేసి కొద్ది మందంగా ఉండాలి. ఇక్కడ మాత్రం పలచగా ఉండకూడదండి, మందమే ఉండాలి. చూడండి, ఇలా వీలైనంత మందంగా ఉండాలండి, పలచగా మాత్రం ఉండకూడదు. చూడండి, ఇలాగ మందంగా రుద్దేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ అనేవి పై పైన కాదండి, మనలో కింది వరకు పడాలి. చూడండి కనిపిస్తున్నాయా? ఇలా కింది వరకు ఉండాలండి, పై పైన మాత్రం ఇలా పెట్టద్దండి. కింద ఈ కింద హోల్స్ అనేది రాకుంటే మళ్ళీ పొంగుతుందండి అటు సైడు, కాబట్టి కొద్ది గట్టిగా ప్రెస్ చేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా అనేది పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పూరిలా వేయించేసుకుందాము. ఆయిల్ మాత్రం హీట్గా ఉండాలండి, కొంచెం హీట్ కానిద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది, ఇది వేసేద్దాము. ఇలా ప్రెస్ చేయండి వెంటనే. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ వేయించేసుకుందాము. ఇలా ప్రెస్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ చిడుతుందండి, జాగ్రత్త. పూర్తి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా పై పైన ఇలా అనండి. వేగిపోయింది, ఇది కూడా పక్కకు తీసేసుకుందాము. వెంటనే చల్లేసేయాలి, ప్రెస్ చేసేసేయాలి. చాలా బాగుంటుందండి ఇది. ఇది గట్టిగా ఏమి ఉండదండి, మెత్తగా ఉంటుంది, ఎవరైనా తినచ్చు. మన అమ్మమ్మలు ఉన్న పిల్లలు కూడా బాగా మెత్తగా ఉంటుందండి, గట్టిగా ఏమి ఉండదు. ఇక్కడ మటుకు ఈ ప్లేస్లో మనం కంపల్సరీ నెయ్యే వాడాలండి, ఆయిల్ మటుకు ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడొద్దండి. నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. అంతే అండి, వేడివేడిగా Dubba rottey అనేది రెడీ అయిపోయింది. మీరు ట్రై ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. దీన్ని వీలైనంత వరకు వేడివేడిగా తినండి, చాలా బాగుంటుంది. ఇది వేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు అండి, నమస్తే.